అమ్మ వాన వస్తుంది, బయటకు పోతే బాగుండు. మమ్మీ వస్తలేదు కదా, మెల్లగా పోతా.
ఆగు,
మమ్మీ బయటకు పోయి ఆడుకుంటా.
ఎందుకు బయటకు పోతున్నావు? వాన వస్తుంది, నాంతావు, ఇంట్లోకి రా లోపలికి. ఈ హోంవర్క్ చేసుకో, మళ్ళీ వస్తా నేను. మంచిగా రాసుకో.
హాయ్.
మళ్ళీ ఎటు పోతున్నావు వాన వస్తుంటే?
బాగా ఆకలి అవుతుంది, తినడానికి అన్నం పెట్టు.
అయ్యో అన్నం వండలేదు బావా, కొద్దిసేపు ఆగు.
ఇంకా అన్నం వండలేదా? ఏం చేస్తున్నావు పొద్దుటి నుంచి? ఆకలి అవుతుంది, ఎప్పుడు పెడతావు అన్నం? ఏం చేస్తావు?
డాడీ, మమ్మీని ఎందుకు తిట్టినావు? మమ్మీ పొద్దున్న నుంచి అన్ని పనులు చేసింది. బోళ్ళు తోమింది, బట్టలు పిండింది, ఇంకా ఇల్లు నూకింది, వంట చేసింది. మమ్మీ పొద్దున్న నుంచి అన్నం కూడా తినలేదు, నువ్వే తిట్టినావు.
అవునా, సారీ.
సారీ ఎందుకు బావా, అన్నమైంది, కూర్చో తిందు. నాని తిను తిను, ఇదొక్క ముద్ద తిన్నానా? తిను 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 తిను. వద్దా? అయ్యో ఎట్లా తినాలి మళ్ళా? ఫోన్ అని ఇస్తా, అట్లన్నా తింటాడేమో. చూడు చూడు డాన్స్ చేస్తారు, ఎట్లా చేస్తారు చూడు, బాగా చేస్తారు కదా. తిన్నానా తిను. చూడు చూడు ఈ ఒక్క ముద్ద తిన్నానా?
ఆ?
ఫోన్ ఏం తీసుకున్నావు, ఇటు ఇయ్యి.
ఫోన్ చూసుకుంటూ అన్నం తినొద్దు.
అయ్యో మళ్ళీ అన్నం తినర్రా?
ఉండు మమ్మీ. హాయ్, బాగుందా? ఆడుకో ఆడుకో, దీంతో ఆడుకో మంచిగా. డాడీ నేను చేస్తా.
నువ్వు చేస్తావా? వద్దు పో.
సరే డాడీ, నీళ్ళు తాగు.
మమ్మీ నేను చేస్తా.
సరేరా.
అరే, ఆమెతో పని ఎందుకు చేపిస్తున్నావు?
చేయను బావా, ఏమవుతుంది? చిన్నపిల్ల అయినా సరే కానీ పని విలువ తెలుస్తుంది, కష్టం విలువ తెలుస్తుంది కదా, అందుకే చేపిస్తున్నా.
సరే బావా.
అదొద్దు మమ్మీ.
వేసుకో.
వద్దు, చాలు, కడుపు నిండింది, తిను.
ఆకలి అవుతుంది. గిల్లేమైనా ఉన్నాయా? ఏం లేవు. ఆ, ఆకలి అవుతుంది. గిల్లేమన్నా పాలా? ఛీ, నేను తాగా.
ఇవి తినరా.
ఆయ్. అరే మమ్మీ తిన్నదో లేదో. మమ్మీ మమ్మీ ఆగు, కుసో
ఎందుకురా?
కుసో చెప్తా. తిను.